హలో అండి, welcome to my YouTube channel. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి మా మనవరాలు శారీ ఫంక్షన్ అండి. అమ్మాయి పేరు రిత్విక. చూడండి, ఇక్కడ మా పెద్ద తోటి కోడలు బొట్టు పెట్టి అమ్మాయికి చీర, గాజులు, అలంకార వస్తువులన్నీ ఇస్తుందండి. తర్వాత అమ్మాయి వెళ్ళి శారీ చేంజ్ చేసుకొని వస్తుంది. ఈవిడ మా పెద్ద తోటి కోడలండి. ఇది శారీ చేంజ్ చేసుకొని వచ్చేలోపు మేము ఒక చిన్న వీడియో తీసుకున్నామండి.
మాట్లాడండి.
ఏం మాట్లాడాలి బాబు?
हाँ, नानी है ये सब।
अच्छा, नानिया है।
नानिया, चार नानिया है।
ఇక్కడ మేము నలుగురు తోటి కోడళ్ళమండి. నా నుంచి నా పక్కనుంది మా పెద్ద తోటి కోడలు, రెండో తోటి కోడలు, లాస్ట్ ఆవిడ ఈమె. అండ్ వీళ్ళిద్దరు వచ్చి మా కోడళ్ళండి. లెఫ్ట్ ఫస్ట్ ఉన్నది అమ్మాయి వాళ్ళ మదర్ రమ్య, తర్వాత అమ్మాయి వాళ్ళ పిన్ని శ్రీప్రియ అండి.
మేడం వెయిట్ మేడం, थोड़ा पीछे हटिए।
వీళ్ళిద్దరితో కూడా చిన్న గ్యాప్ వచ్చిందని చెప్పి ఇలా వీడియో తీసేసాను ఒకటి చిన్నగా. అండ్ ఇక్కడ రూమ్లో అంతా అందరం కూర్చొని సందడి సందడిగా ఉందండి. ఇలా వీడియోలు చేస్తే బాగుంటుంది కదా అన్నట్టు చేశాను. ఇంట్లో చేశారు ఫంక్షన్ హాల్ వెళ్ళొస్తే అది వేరే ఉంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది కదండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇది చూడండి, మా తోటికోడలు మనవరాలు, మాకు అందరూ మనవళ్ళే. చాలా రోజుల తర్వాత ఇది చిన్న పాప మనవరాలు, చాలా హ్యాపీ మా అందరికైతే దీన్ని చూస్తే. మా ఆడపడుచు మనవరాలు, మా ఆడపడుచుల కోడళ్ళు. అండ్ ఇక్కడ మా చిన్న ఆడపడుచు అండి పింక్ శారీలో.
అమావాస్య వచ్చింది. ఏంటి?
అండ్ ఇక్కడ కూడా అమ్మాయిని రెడీ చేస్తున్నారండి. ఈ రెడీ చేసేంతసేపు ఇంకా కొన్ని వీడియో క్లిప్పింగ్స్ అయితే తీద్దామనేసి వేరే రూమ్లోకి వెళ్ళాను. ఇక్కడ మా చిన్న కోడలు ఉంది కదండి, వాళ్ళ మదర్ చాలా రోజుల తర్వాత కలిసాం అందరము. ఇలా యూట్యూబర్ అని చెప్తే వాళ్ళ కోడలు అందరు పిల్లలంతా కలిసి అందరం ఓ వీడియో తీయించుకుందాం అనేసి అన్నారు.
సరే.
సో ఇక్కడ వచ్చి వీళ్ళందరినీ కలిసి ఇక్కడ చిన్న క్లిప్పింగ్ తీస్తున్నానండి. అందరితో తీయించుకున్నాను. అంటే వీళ్ళంతా వియ్యపురాన్లు మాకు. ఇక్కడ మా కోడలు చెల్లెలు, వాళ్ళ వదిన, వాళ్ళ పిన్ని, అండ్ మా కోడలు వదినండి బ్యాక్ సైడ్ కూడా.
మాట్లాడితే.
ఇక్కడ ప్రియ చిన్న కోడలు, ప్రియ వాళ్ళ మదర్ తను.
ఇలా ఇంట్లో చేస్తే చాలా బాగా అనిపించిందండి. అండ్ ఇక్కడ నిల్చొని ఉంది పాప మా మనవరాలండి. అంతా మనవరాలే మా బావగారికి అయితే. ఇద్దరు కూతురికి ఇద్దరు, కొడుకులకు ఇద్దరు ఇద్దరు. సో లక్ష్మీ నిలయం అండి మొత్తానికైతే.
అత్త ఏడుంది అత్త?
ఆడపిల్లలని బెంగెట్టుకునేదే లేదు అసలు.
ఏ పాపడ బిళ్ళ డబ్బా అంటే
ఇక్కడ మా పెద్ద కోడలు అండ్ మా మనవరాలు.
తెలియదు అత్త. ఏ కాదత్త.
ఇక్కడ మా పెద్ద కోడలు మదర్ అండి,
లేదు.
అని మెరూన్ శారీలో. ఇటు మా పెద్ద కోడలు. అందరం ఇలా పాప రెడీ అయ్యేంతలోపు ఒక రూమ్లో కూర్చున్నాము. అక్కడ ఈ క్లిప్పింగ్స్ తీసానండి. అంటే మా ఆడపడుచు షూట్ చేశారు. బాగా కోఆపరేట్ చేశారండి యూట్యూబర్ అనగానే మేము మా అమ్మ అందరినీ కూడా తీసుకొచ్చారు.
ఒకటి మధ్యలో మధ్యలో వస్తుంటే ఊరుకోరు.
అండ్ ఇక్కడ అమ్మాయి రెడీ అయిపోయిందండి. స్టేజ్ మీద కూర్చోబెట్టారు.
నవ్వు తాత.
ఒడి నింపాలి.
తాత నవ్వుతలే.
తర్వాత బావగారు, మా తోటి కోడలు
ఇట్లుంది.
వరాలేదు వరాలేదు రామా.
వీళ్ళంతా అండి, మా పెద్ద బావగారు, తోటి కోడలు.
చూడండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి
అరే ఇక్కడ చూడండి.
మాట్లాడగలిగే టైం
నమోదు.
ఇంకో మరిది గారు, తోటి కోడలు.
చేస్తా డౌన్.
అండ్ లాస్ట్లో ఒక చిన్న మరిది, చిన్న తోటి కోడలు కూడా ఉన్నారండి.
పళ్ళు ముయ్యి, పళ్ళు ముయ్యి. Ready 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 sir, यहाँ देखिए आप, कैमरा చూడండి.
Smile smile.
జర్ర నవ్వినట్టు చెయ్యాలి కొంచెం.
थोड़ा और इधर हाथ थोड़ा पीछे ले लो बच्चे।
దగ్గర
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్
हाँ, खरी बोलिए। यहाँ आगे देखिए, थोड़ा इधर हटना सर,
నవ్వాలి.
చేసుకొని నాకు
రైట్,
और इधर हटना।
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే, ఇద్దరు. వదినే.
రీతు.
जरा पीछे हटिए ना आप लोग।
ఇక్కడ మళ్ళీ టోటల్ ఫ్యామిలీ అండి, ముగ్గురు అన్న తమ్ముళ్ళు, తోటి కోడళ్ళు, పాపని మధ్యలో పెట్టుకొని వీళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు.
ఏ వెనక్కంట జరగండి. పెట్టిరుగా.
అంటే మా పెద్దత్త గారి కొడుకులు అండి, మా అత్తయ్య వాళ్ళ అక్కగారి కొడుకులు కోడళ్ళు.
గట్టిగా తాత.
అయితే అంతా ఒక ఫ్యామిలీ లాగే ఉంటాము. ఇక్కడ మా బావగారు అమ్మాయి అండి, ఒకతే కూతురు, ముగ్గురు అబ్బాయిలు, ఒక కూతురు శ్రీలత. ఇప్పుడు అది బొట్టు పెట్టి బట్టలు పెట్టేసి అండ్ స్వీట్ తినిపిస్తుంది అందరికీ. తర్వాత వాళ్ళ అమ్మాయిలండి. ఇక్కడ చిన్న పాప బన్నీ, పెద్ద పాప అమూల్య.
Close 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 close.
మొత్తం క్లోజ్.
बस स्टॉप।
ఏ గోడకైనా కొంచెం ఇట్లా రా.
Ready, smile.
And ఇక్కడ నేను మా వారండి.
ఫోన్ నెంబరా? స్కానర్ కూడా పెడదామా?
దీని మెడ కప్పిన నేను సెల్ల ఇది ఎవ్వరు కప్పలేదు. ఇది ఇట్లాంటి సెల్ల ఎవ్వరు చేయలేదు.
ఏదైనా స్పెషల్.
మళ్ళా కలర్ఫుల్
అట్లనే ఉంటుంది పక్కి.
అదే అదే అదే
అట్లనే ఉంటుంది, ఫోల్డింగ్ ఉంటుంది.
అరే
రెండు వేస్తాడేమో కాక, రెండు అట్లా.
కలర్ఫుల్ బెట్ట.
ఎమ్మెల్యే వచ్చాడు.
అరే వీన్ని నేను బర్త్డే చేసిన వీన్ని చిన్నగా ఉన్నప్పుడు వీన్ని
పింటుగా ఉంది కాక.
నీ పేర్లు
అండ్ ఇక్కడ ముగ్గురికి కొత్త బట్టలు ఇచ్చేసి అండ్ స్వీట్స్, నేను తీసుకెళ్ళిన పిండి వంటలు అవన్నీ అమ్మాయి చేత ముట్టిపించి తర్వాత అక్షంతలేసి ఆశీర్వదించామండి.
గుర్తుందా చిన్న?
అన్న
పడుకోబెట్ట. రైట్ పడుకో, నిలబడ నిలబడు.
నువ్వు ఏదనుకున్నది అన్న ఏదనుకున్నది?
ఇక్కడ అది ఇది నిలబడు, నిలబడు.
అదే చెప్తున్నా, అన్న ఏదనుకున్నది అది.
అండ్ ఇక్కడ మా చిన్న కోడలి తల్లిగారు వాళ్ళండి, వాళ్ళ పుట్టింటి వాళ్ళు కూడా అమ్మాయికి బట్టలు తెచ్చి ఒళ్ళో పెట్టి ఆశీర్వదించారు.
थोड़ा पीछे मैडम, आप लोग थोड़ा पीछे हटिए। अभी तक
అది
इधर
నవ్వాలి, అందరు నవ్వాలి మంచిగా.
हटाओ इनको, उधर हटिए। ओके रेडी मैडम, आगे देखिए, स्माइल।
హాయ్ తాత.
అండ్ ఇప్పుడు మా ఆడపడుచు కూతురండి సౌమ్య, తను బొట్టు పెట్టేసి పాపకి డ్రెస్సు, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా కొత్త బట్టలు ఇచ్చేసి పాపకు బ్లెస్సింగ్స్ ఇచ్చిందండి. మా ఆడపడుచు పెట్టకూడదండి, హస్బెండ్ లేరు, అందుకని మా పెద్ద కోడలు తనకు కొత్త బట్టలు ఇచ్చేసి స్వీట్స్ పళ్ళు అవన్నీ ఇచ్చారు.
జరగమ్మా, ఇంట్లో కూడా ఉంది చెంచల్
ఏమైంది
తీసేసేయాలి.
ఏమైంది?
పెట్టినా ఆల్రెడీ ఫస్ట్
మీరు ఒక లైన్ పెట్టేసి
నేను పెట్టుకున్నా సార్.
ఇక్కడ చూడు బేటా, వెంకీ ఇక్కడ చూడు బేటా. నాకు అడిగిన చెప్పు,
थोड़ा आगे आइए ना मैडम, कॉकटेल डाउन करिए आप।
అట్లనా?
Ready, 1 2 smile.
సరే
यहाँ देखिए।
అండ్ వీళ్ళు మా నాలుగో ఆడపడుచు పద్మ వాళ్ళ కూతుర్లు కొడుకండి. వీళ్ళందరూ కూడా వాళ్ళు తెచ్చిన గిఫ్ట్స్ అవన్నీ అమ్మాయికి అబ్బాయికి చేతిలో పెట్టేసి ఆశీర్వదించారండి.
పెడుతురు కదా నాన్న. కుడుకలు పెట్టి డ్రెస్ అట్లనే పెట్టాము. అట్లనే ముట్టియాక ఇవన్నీ ముట్టుకోమంటే అమ్మా.
అరే స్వీట్ పెట్టు మామ, మామ స్వీట్ పెట్టు.
అంటే ఇది నేను పిసికినా.
అరే మమ్మీ కూడా తిరుగుతారు, మమ్మీ నీకే తిరుగుతారు. ఒక స్వీట్ పడ పెట్టే అక్క, స్వీట్ పెట్టి రానే.
కాదు, కింద పెడితే అవుతుంది.
ఏడ పెడుతురు, ఏడ తయారు చేస్తారు?
అండ్ వీళ్ళు మా రెండో ఆడపడుచు లలిత గారి కోడళ్ళండి. వాళ్ళ ఫ్యామిలీ ఇది. ఈమె బ్లూ శారీ పెద్ద కోడలు, ఎల్లో శారీ చిన్న కోడలండి. అండ్ ఇక్కడ వాళ్ళ మనవరాలు మేఘన. వీళ్ళంతా కూడా వాళ్ళ గిఫ్ట్స్ ఇచ్చేసి పాపకు బ్లెస్సింగ్స్ ఇచ్చారండి.
స్మైల్.
నువ్వు నేను
ఏ ఏంది ఎట్లా మాట్లాడతావు నువ్వు?
అక్క ఇక్కడ చూడు.
అటు అటు.
ఇష్టమే. स्माइल मैडम, थोड़ा इधर।
ఓకే. ఇగో.
ఇక్కడ మా మూడో తోటి కోడలు ఫ్యామిలీ అండి. కొడుకులు, కోడళ్ళు, మనవరాళ్ళు వీళ్ళందరూ ఇందులో.